Hello everyone, welcome to my channel Bhagat Study Circle. రీసెంట్గా మన ప్రైమ్ మినిస్టర్ మోడీజీ వచ్చేసి లక్షద్వీప్ ఐలాండ్స్కి వెళ్ళారు. ఈ లక్షద్వీప్ ఐలాండ్స్కి ఎందుకు వెళ్ళారు అంటే మన India, okay, Indian ministry, union ministry వచ్చేసి ఇండియా యొక్క టూరిజంని ఇంక్రీజ్ చేయాలని అనుకుంటుంది. సో మోడీజీ వచ్చేసి లక్షద్వీప్ ఐలాండ్స్కి వెళ్ళి అక్కడ ఎలా ఉంది, ఓకే, టూరిజం ఎలా డెవలప్ చేయగలుగుతాం, అలాగే కొన్ని కొన్ని మంచి సీనిక్ ఫొటోస్ని తన ట్విట్టర్ అంటే ఎక్స్లో పెట్టాడు. సో ఇలా ఎక్స్లో పెట్టడం వల్ల ఏమైందంటే మాల్దీవ్స్లో ఉన్న కొంతమంది ముగ్గురు మినిస్టర్స్ ఏంటిది ఇండియా రిలేటెడ్ కామెంట్స్ చేసిండ్రు. ఏంటిది, మోడీజీ వచ్చేసి పప్పెట్ అని, క్లౌన్ అని, ఇండియాకి ఏంటిది లక్షద్వీప్ ఐలాండ్స్కి అంత సీన్ లేదు టూరిజంలో అని కొన్ని కామెంట్స్ చేశారు. ఈ కామెంట్స్ ఇండియన్స్ చాలా సీరియస్ తీసుకొని బాయ్కాట్ మాల్దీవ్స్, బాయ్కాట్ మాల్దీవ్స్ అనేది ఇప్పుడు జరుగుతుంది. సో ముగ్గురు మినిస్టర్స్ వల్ల ఇంత జరుగుతుంది. అలాగే మాల్దీవ్స్లో, ఓకే, మాల్దీవ్స్ ఇంకా మన లక్షద్వీప్ వచ్చేసి అరౌండ్ 754 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. సో మేజర్ టూరిస్ట్ ఎవరు ఉంటారంటే మాల్దీవ్స్కి ఇండియన్సే ఉంటారు. సో ఇప్పుడు ఇది ఒక పెద్ద డ్రాబ్యాక్ అన్నట్టు, ఎందుకు ఎకనామీ అనేది తగ్గుతుంది ఈ ముగ్గురు మినిస్టర్స్ వల్ల. అలాగే ఇంకోటి ఏంటిది ముఖ్యమైన థింగ్ ఏంటిదంటే మాల్దీవ్స్లో ఇన్వెస్ట్మెంట్స్ చాలా ఉంటాయి. ఏంటిది ఎవరి చైనా వాళ్ళవి కూడా చాలా ఎక్కువ ఉంటాయి. సో వీళ్ళు ఇలా చేయడం వల్ల ఏమైందంటే వాళ్ళకే ఇంకా పెద్ద దెబ్బ పడ్డట్టు అయింది. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇండియా నుంచి వెళ్ళాల్సిన ట్రిప్స్ అనేటివి మోస్ట్లీ అన్నీ క్యాన్సిల్ అయిపోతున్నాయి. సో టూరిజాన్ని డెవలప్ చేయడానికి వెళ్ళిన మన మోడీజీ పైన ఇలా నెగిటివ్గా కామెంట్స్ చేయడం వల్ల వాళ్ళకే లాస్ వచ్చింది. సో మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే లక్షద్వీప్కి ఇంకా మాల్దీవ్స్కి ఉన్న డిస్టెన్స్ ఏంటిది, ఓకే, మాల్దీవ్స్ యొక్క ప్రెసిడెంట్ ఎవరు, ఓకే, మాల్దీవ్స్ యొక్క ప్రెసిడెంట్ ఎవరు, మహమ్మద్ ముయిజు. ఓకే, మహమ్మద్ ముయిజు అనేవారు మాల్దీవ్స్ యొక్క ప్రెసిడెంట్. మీరు కామెంట్ చేయాల్సింది ఏంటంటే ఈ ముగ్గురు మినిస్టర్స్ ఎవరు. నేను ఈ ముగ్గురు పిక్స్ కూడా పెడతా, మీరు జస్ట్ కామెంట్ చేయండి వాళ్ళ పేర్లు. ఓకే, ఇది friends. Next current affairs, national అఫైర్స్తోని, geopolitical అఫైర్స్తోని మళ్ళీ కలుద్దాం. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then keep learning, all the best. జై హింద్.